మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నామండి.
వాసవి మాతాకి
జై.
ఇంతేనా మన సత్తా? అంతేనా? ఒకసారి రెండు చేతులు పిడికిలు బిగించి ఇక్కడ ప్రతిసారి మన అరుణాచలేశ్వరుడి గిరి ప్రదక్షిణకు వచ్చిన వైశ్యులకి రాత్రి ఎక్కడ ఉండాలో ఒక అడ్రస్ లేకుండా రోడ్ల పైన లేకుంటే మిగతా హోటళ్లలో రూముల కోసం వేచి చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి ఇంకా ఆ అవసరం లేదు, ఆ ఇబ్బంది లేదు. మీకోసం ఒక కేవలం సత్రం కాదు, ఒక స్టార్ హోటల్ లాంటి అది చౌకకు దొరికేటువంటి రూములు ఇక్కడ వచ్చేటువంటి ప్రతి ఒక్క వైశ్యుడికి ఉన్నాయని చెప్పి ఆ వైశ్యులందరికీ కూడా వినపడేలాగా ఒకసారి రెండు చేతులు పిడికిలు పగిల్చి జై వాసవి,
జై వాసవి, గట్టిగా జై వాసవి.
ఈరోజు ఈ అరుణాచలేశ్వర స్వామి ఆర్యవైశ్య వాసవి నిత్యాన్నద నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్కి ప్రారంభించేందుకు విచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి నా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరఫున నమస్కారం తెలియజేసుకుంటూ రెండే రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. బాలకృష్ణ సినిమా మీరందరూ కూడా చూసింటే ఒక డైలాగ్ ఉంటుంది, నరకడం మొదలు పెడితే మీకు అలుపు వస్తుందేమో కానీ నాకైతే ఊపు వస్తుందని చెప్పి బాలకృష్ణ గారు డైలాగ్ చెప్తాడు. దాదాపు ఎనిమిది నుంచి పది కోట్లు వెచ్చించి ఎంతో మంది కుటుంబాల దగ్గర చందాలు వసూలు చేసి, వసూలు చేయడమే కాదు ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా మిస్ మ్యాచ్ జరగకుండా ఇక్కడే ఉండి ఆ కన్స్ట్రక్షన్ కూడా చేయించినటువంటి పలసూరు రత్నకుమార్ గారి మాటలు ఇప్పుడే చెప్పాను, ఇక్కడ సముదాయం కట్టేసినాం, అరుణాచల అరుణాచలం కట్టాలని చెప్పి. మామూలుగా పెద్ద ఇట్లాంటివి కడితే చాలా నా జీవితం ధన్యమైంది అనుకొని ఆపేసే తరుణంలో మళ్ళా కాశీలో కూడా కట్టారంటే ఆ పలసూరు రత్నకుమార్ గారి కృషికి మీరందరూ కూడా ఒక్కసారి చప్పట్లు కొట్టి ఆయన గుర్తించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఆర్యవైశ్య సమాజం అంటే సేవకి ప్రతిరూపం అని చెప్తారు. అయితే అన్ని కులాల్లో కూడా సేవ చేసే వాళ్ళు ఉంటారు. అయితే వాళ్ళకి మనకి ఒక చిన్న తేడా ఉంది. ఏంద్రా తేడా అంటే, మిగతా కులాల్లో కోటీశ్వరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే సేవా కార్యక్రమాల్లో ఖర్చు పెట్టి వెచ్చిస్తూ ఉంటారు. కానీ కోటీశ్వరుడి దగ్గర నుంచి బొరుగులు అమ్మే బట్టి దగ్గర వేసుకుని చిల్లర కోట్లు పెట్టుకున్న అతి సామాన్య వైశ్యుడు కూడా ఈ రోజు ఏదన్నా ఒక కులసి ఒకడు సంపన్న కోటీశ్వరుడి దగ్గర నుంచి పేద వైశ్యుడి వరకు కూడా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా చందాలు ఇచ్చి ఇట్లాంటి సముదాయాలు చేస్తారంటే అది కేవలం ఆర్యవైశ్య కులంలో మాత్రమే సాధ్యం. ఆ కులంలో పుట్టిన మనందరూ కూడా అదృష్టవంతులుగా భావించాలని చెప్పి తెలియజేసుకుంటూ, చాలా మంది మామూలుగా డొనేషన్ ఇవ్వాలంటే వంద రూపాయలు, రెండు వందల రూపాయలు లేదా వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఇస్తారు. కానీ వైశ్య సమాజంలో ముఖ్యంగా వెయ్యిన్ని నూట పదహారులు, వంద నూట పదహారులు, రెండు వేల నూట పదహారులు ఇస్తూ ఉంటారు. మీకు ఎవరికైనా తెలుసా దాని యొక్క కారణం ఏందని?
తెలుసా ఎవరికైనా పెద్దవాళ్ళకి? ముందులో కాశీ లాంటి ప్రాంతాల నుంచి కానీ ఏదైనా వైశ్య సమాజం ఇట్లాంటి సత్రాలు కట్టేందుకు మన ఊర్లకి చందాలు కలెక్ట్ చేసేకి వస్తే అంత సుదూరం నుంచి మనం ఇచ్చేటువంటి ఇవ్వాలనుకున్న వంద రూపాయలు ఆ కాశీలో వాళ్ళు తిరిగి వెళ్ళేంత వరకు ఆ వంద రూపాయలు అక్కడ ఉన్నటువంటి సత్రం చేరాలి. కాబట్టి మధ్యలో దారి ఖర్చులు రావడానికి పోవడానికి వాళ్ళు మధ్యలో తినడానికి ఒక పదహారు రూపాయలు ఎక్స్ట్రా ఇయ్యదలుచుకున్న వంద రూపాయలు కూడా అక్కడ కాశీకి చేరాలన్న గొప్ప సంకల్పం చేసి వైశ్యులు మన సమాజంలో ఉన్నారు. మనం అందరూ కూడా గౌరవంగా భావించాల్సిన విషయం. అయితే ఇప్పుడే సోదరులు భరత్ గారు చెప్పారు, వైశ్యులు సేవా కార్యక్రమాల్లో ముందున్నారు, రాజకీయంలో వెనుకబడి ఉన్నారని చెప్పి సోదరుడు కూడా చెప్పారు. చాలా మంది నేను ప్రస్తావించినప్పుడు ముఖ్యంగా యువతతో మనకి అవుతుందని చెప్పి చాలా మంది నా వయసు సోదరులు చెప్తా ఉంటారు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్న వాళ్ళకి, రాజకీయం అనేది ఎవడబ్బా సొంతేం కాదు, అది వైశ్యుల ఇంట్లో పుట్టి పెరిగిన ఒక రాజకీయ విభాగం అని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేసుకుంటూ, ఒక రోశయ్య గారు ముఖ్యమంత్రి కాగలిగినప్పుడు, ఒక టీజీ వెంకటేష్ గారు మంత్రి కాగలిగినప్పుడు, మన వైశ్యుడైనటువంటి భరత్ గారు మంత్రి కాగలిగినప్పుడు, సోదరులు సత్యనారాయణ గారు తెలంగాణలో ఎమ్మెల్యేగా కాగలిగినప్పుడు, సునీత గారు ఎమ్మెల్సీ కాగలిగినప్పుడు, అనంతపురం రాజ్యంలో అనంతపురం జిల్లాలో ఒకానొక టైంలో రౌడీల మూక ఏదైతే పెచ్చురిల్లుతుందో ఆ రౌడీల మూకలకి ఉచ్చబోయించినటువంటి మన పోతుల సురేష్ గారు ఒక వైశ్యుడైనప్పుడు, ఒక ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క యువజన విభాగానికి ఇరవై తొమ్మిదేళ్లకి నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేసిన నేను కూడా మీ వైశ్యుడినే. మీరందరూ కూడా రాజకీయాలకు వస్తే మిమ్మల్ని అందరినీ కూడా రాజకీయంలో ముందరకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ఎప్పుడు సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత, జై శ్రీరామ్, జై వాసవి మాత.
బయటికి వస్తే చాలా బాగుంటుందండి. లేకపోతే మనకి ఫ్యూచర్లో వైశ్యాస్ తగ్గిపోయినారు అనుకోండి, మనకి ఎవరు గుర్తించే వాళ్ళు ఉండరు. ప్రతి ఒక్కరి దగ్గర పోయి మనము అడుక్కునే పరిస్థితి వస్తుంది. మనకంటూ ఒకరు ఉన్నారు అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇష్యూస్ ఉన్నా చెప్పుకుంటే పెద్దవాళ్ళకి తీసుకుపోయేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకనే నేను ఎప్పుడు ఆ పర్టికులర్ సబ్జెక్ట్ నేను ఎక్కువ చెప్తుంటానండి. ఖచ్చితంగా రాజకీయాల్లో పాసిబుల్ అబౌట్ that line, అదేదో దానికంటే దూరం ఉంటే దానికి వస్తే ఏమన్నా అవుతుందో అనేది కాకుండా you should plan that in a bigger way అండి. ఇంకా రావాలా ఫ్యూచర్లో వస్తే చాలా బాగుంటుంది. అలాగే మనకి ఫాదర్ టీజీ వెంకటేష్ గారు ఆర్య వైశ్యాస్కి పెద్ద పెద్ద దిక్కు లక్క, ఎన్నో సమస్యలు ఏమున్నా లక్ష్మి గారు చెప్పినట్లు he has been a great pillar for Arya Vaishyas in Andhra Pradesh, తెలంగాణలో. ఇదే కాకుండా వేరే రా చేశారు. రాత్రి వన్ ఫిఫ్టీన్ వన్ థర్టీకి చేస్తానంట ఎవరో కార్యకర్త. ఏందిరా ఏమి ఈ టైం చేసినావు అంటే, అట్లా కాదన్నా మా ఫ్రెండ్స్ అంతా ఉన్నారు నా పక్కన, మీరు ఎత్తుతారో లేదో చూస్తామని ఫోన్ చేశానంట.
అట్లుంటుంది అనమాట. అంటే టైము ఏమి ఉండదు, we give lot of ముందు కనిపిస్తుంటుంది అనమాట. బట్ వాళ్ళ ఫాదర్ కూడా I think రాజకీయాల్లో ఉండి, he has been an M L A. అప్పటి నుంచి కూడా సేవా కార్యక్రమాలు చే- చేస్తుండ్రి శబరి గారు. I think future లో.
భరత్ గారు, really you are an inspiring leader, sir. ఇక్కడ ఉన్న చాలా మందికి కూడా పాలిటిక్స్ లో రావాలని చెప్పి మీరు సూచించారు. అదేవిధంగా మన గోమాతకి కూడా సకల దేవతలను మనం పూజించుకున్నట్టే అని మీరు చెప్పారు. నిజంగా మన గోమాతలు అందరూ అదృష్టవంతులండి.
వెంకటేష్ గారి వ్యాపార రాజకీయ వారసులు మన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు భరత్ గారికి, ఇప్పుడే వెళ్ళిపోయారు భరత్ గారికి. అదేవిధంగా ఒకే ఒక్కడు తెలంగాణ రాజకీయ తెలంగాణ అసెంబ్లీలో ఒకే ఒక్కడు ఎదురులేని నాయకుడు మన ఆర్యవైశ్య నాయకుడు ఎమ్మెల్యే నిజామాబాద్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి, అదేవిధంగా మేము ఒకప్పుడు అంటే నక్సలైట్లు అంటే మీకు భయం వేయచ్చు, కానీ ఒకప్పుడు నేను ఒక ఇరవై ఏళ్ళు నక్సలైట్ నాయకుడిగా ఉన్నాను. ఆ విషయాన్ని ఇండైరెక్ట్గా మన ఆ వంశీ చెప్పాడు, అంటే రౌడీలకంతా ఉచ్చబోయించేవాడని. అంటే అప్పుడు మేము రౌడీలకు ఉచ్చబోయించడానికి మా సంఖ్యకి ఏకే ఫార్టీ సెవెన్ ఉండేది. కానీ ఈరోజు మన వంశీకి వంశీకృష్ణకి ఏకే ఫార్టీ సెవెన్ అవసరం లేదు. ఏకే ఫార్టీ సెవెన్ లాంటి గొంతు ఉంది, కంఠం ఉంది. కాకపోతే నేను వంశీకృష్ణకి ఏం చెప్తున్నా అంటే, అవసరం వస్తే తప్పదనుకుంటే యుద్ధంలోకి దిగాలి అనుకుంటే కంఠాన్ని కూడా అవసరం వచ్చినప్పుడు ఖడ్గంగా మార్చాలి. కంఠాన్ని కూడా అవసరం వచ్చినప్పుడు ఖడ్గంగా మార్చాలి. అలా మార్చామంటే మన ఆదివాసీ బిడ్డలు తప్పకుండా రాజకీయాల్లోకి వస్తారు.
ఓర్చుకొని మన రత్నకుమార్ గారు ఈ పని చేశారు. రత్నకుమార్ గారు.
నెక్స్ట్ శ్రీ అనుష్క గారిని రెడీగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్ మొత్తం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలండి ప్లీజ్. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ దాతల లిస్ట్ చెప్తున్నానండి. శ్రీ దేవకి శ్రీనివాసులు గారు, శ్రీ విశాల గారు, కీర్తిశేషులు సుజాత గారు, శ్రీ చిదర నాగరాజు గారు, శ్రీ మాధురిదేవి గారు, శ్రీ ఋషి.